పూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన చేతులు జోడించి ప్రతి ఒక్కరికి అభినందనలు, కృతజ్ఞతలు మరొక్కసారి తెలియజేస్తున్నాను. రెండు విషయాలు గమనించాల్సిన అవసరం ఉంది. ఒకటి, ధరణి. ఈ ధరణితో సామాన్య ప్రజలకి, బడుగు బలహీన దళిత గిరిజనులతో పాటు రైతన్నలకు, భూములున్న ఆసాములకి ఆనాడు కలిగిన ఇబ్బంది ఏంటి? ఆ ఇబ్బంది ఫలితంగా ఆ ప్రభుత్వాన్ని పంపించిన తర్వాత ప్రభుత్వానికి వస్తే మాకు మంచి జరుగుతుంది అనితో మీకు వచ్చే లాభం ఏంటి అనేది గౌరవ కలెక్టర్ గారు, మిగతా నాయకులు, అధికారులు చాలా స్పష్టంగా చెప్పారు. రెండు మూడు అంశాలు మీకు స్పష్టంగా చెప్పి ఎక్కువ టైం మిమ్మల్ని తీసుకోను. ధరణితో ప్రభుత్వం వద్దకు మీరు పోవాల్సి వచ్చేది ధరణి నాడు. మీ భూములు మీ తాతలు, తండ్రులు, ముత్తాతల టైం నుంచి ఇందిరమ్మ ప్రభుత్వంలో, మైక్ సౌండ్ పెంచుకోవాలి, ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే మీకు పట్టాలు ఇచ్చామో ఆ పట్టాల దగ్గర నుంచి ఇందాక మిత్రులు చెప్పిన ఈ డిఫామ్ ఫారెస్ట్ డి డి నోటిఫికేషన్ ఇచ్చిన ల్యాండ్స్ దగ్గర నుంచి ఈ సమస్యలన్నీ ధరణి వచ్చిన తర్వాత సామాన్య ప్రజలకి ఎలా ఇబ్బంది పడ్డారో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఎక్కువ రిజర్వాయర్లు వచ్చాయి, ఇరిగేషన్.